నా పేరు పోట్లపూడి శ్రీనివాసులు, న్యాయవాది వృత్తి చేస్తున్నాను. గతంలో ఏబీవీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వర్క్ చేశాను, బీజేపీలో కూడా వర్క్ చేశాను. ఈరోజు నాయుడుపేట టౌను 16 రాష్ట్రాలకు సంబంధించినటువంటి కార్మికులు ఇక్కడ నివసిస్తున్నారు. దాదాపు పెద్ద మున్సిపాలిటీ నాయుడుపేట. జరిగిన 5 సంవత్సరాలుగా నాయుడుపేట ఎలాంటి అభివృద్ధి చెందలేదు, దోపిడీకి గురి అయింది నియోజకవర్గం కూడా. ఇప్పుడు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో గౌరవనీయులు విజయశ్రీ గారు గెలవడం వల్ల పూర్తి స్థాయిలో మన సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాము. ఈరోజు మేము ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, టీటీడీ మెంబరు మన నెలవల సుబ్రహ్మణ్యం గారిని కలవడం జరిగింది. మెయిన్ సమస్య ఏంటంటే నాయుడుపేట టౌను కంజెస్టెడ్గా ఉంది, రోడ్డు డెవలప్మెంట్ సరిగా లేదు. అందులో దర్గా వీధిలో ఉన్నటువంటి మెయిన్ డివైడర్ను పొరపాటుగా కట్టేశారు. కట్టే ముందు కూడా మేము వెళ్ళి అర్జీ చేసాము, దానికి అప్రూవల్ వచ్చేసింది, మేమేం చేయలేమన్నారు. కానీ 5 సంవత్సరాలుగా మేము గడిచిన 5 సంవత్సరాలకు మంది నాయకులు సపోర్ట్ చేశారు. దగ్గరికి వచ్చి ఆపేయడం జరిగింది, రిమూవ్ చేసి సెంట్రల్ పార్కింగ్ ఇస్తామని చెప్పి. ఈ గవర్నమెంట్లో మాకు నమ్మకం ఉంది, ఎందుకంటే గౌరవనీయులు మన శాసనసభ్యులు మన విజయశ్రీ గారు మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మన స్థానికులు కాబట్టి, ఎవ్రీ టైం ఆమె చిన్నప్పటి నుంచి చూసిన ఏరియా కాబట్టి మా సమస్యని ఈరోజు వారి తండ్రి గారు అయినటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన మాకు సానుకూలంగా స్పందించాడు. ఈ విషయాన్ని మేము మన నాయుడుపేట యువనేత, మన చాలా చాలా యువతకి స్ఫూర్తి అయినటువంటి మన రఫీ గారు మరియు మా సహపాఠి అడ్వకేటు గంగాప్రసాద్ గారు మరియు విజయభాస్కర్ రెడ్డి సౌజన్యంతో ఈరోజు నెలవల సుబ్రహ్మణ్యం గారిని కలవడం జరిగింది. ఆయన సమస్యని మున్సిపాలిటీ వాళ్ళని కౌన్సిలర్ మాట్లాడి, ఆఫీసుతో మాట్లాడి మా వ్యాపారస్తులందరికీ న్యాయం చేస్తారని ఆయన చెప్పడం జరిగింది. మేము సమస్య క్లియర్గా చెప్పాము. ఇప్పుడు ప్రస్తుతం సిండికేట్ బ్యాంక్ యువతల నుంచి మస్తానయ్య టీ అంగడి దాకా సెంట్రల్ పార్కింగ్ ఎలా ఉందో దాన్ని కంటిన్యూ చేయమని చెప్పి మనం అడుగుతున్నాము. ఆ విధంగా కంటిన్యూ చేసినందువల్ల చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చి సెంట్రల్ పార్కింగ్లో బండి పెట్టుకొని అక్కడి నుంచి వస్తువులు కొనుగోలు చేసుకొని పల్లెటూరుకి వెళ్తారు. పల్లెటూరు వాసులకి, బయట ప్రాంతాల వరకు, స్థానికులకి అన్ని విధాలు కూడా మంచి సదుపాయంగా ఉంటుంది సెంట్రల్ పార్కింగ్. ఈ విషయాన్ని పెద్దలు, గౌరవనీయులు మన నెలవల సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకునేలా ఆయన మాకు చాలా సంతోషం. సానుకూలంగా గెస్ చేసి సమస్యను రేపు మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి న్యాయం చేస్తా అన్నాడు. ఈ విషయంలో పూర్తిగా మాకు విజయభాస్కర్ రెడ్డి కూడా సహకరిస్తాడు, మాకు పూర్తి నమ్మకం ఉంది.